నిన్న దీపావళి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు దీపావళి జరుపుకున్నారు. ఇప్పుడు దీని మీద ఇలా దుంపదెగ సోషల్ మీడియా వాళ్ళు దీని మీద కూడా ట్రోల్ చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. అరే అన్నను బతకనివర్రా మీరు, ఏందిరా బాబు ఇట్లా తయారయ్యారు మీరు? ఆయన ఏదో గత ఐదేళ్లలో నుంచి కొంచెం బయటకు వచ్చేసి కొత్తగా చేంజ్ అవుదాం మళ్ళీ, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ముందు ఆ స్వామి విశాఖపట్నం స్వామి గారు నీళ్ళల్లో ముంచి ఆయన హిందువుని చేశాడు. మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఆయన మళ్ళీ తన ఒరిజినల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో దాంట్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజలను నమ్మించడం కోసం అని చెప్పేసి ఆయన ఏదో ఇప్పుడు దీపావళి చేసుకుంటూ ఒక వీడియో వదిలింది. అయితే ఇప్పుడు నెటిజన్స్ పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. దీపావళి చేసుకుంటే తాడేపల్లి కొంపలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసుకోవాలి. ఇప్పుడు హైదరాబాద్లో హైదరాబాద్లోనో లేకపోతే లోటస్ పాండ్లోనో లేకపోతే బెంగళూరు యలహంక ప్యాలెస్లోనో చేసుకుని, అసలు అది ముందు ఆ వీడియో చూస్తే నెటిజన్స్ చాలా కామెంట్ చేస్తున్నారు. నాకు తెలిసి అది ఒరిజినల్ వీడియో కాదు, ఏఐ వీడియో అని చెప్పే స్థాయికి వచ్చేసారు. ఒకసారి చూడండి మా అన్న పర్ఫార్మెన్స్ మామూలు లేదు. సార్ చూసారు కదా, మామూలుగా ఆంధ్ర వాళ్ళు ఎవరైనా కానీ వైట్ షర్టు లు పంచ కట్టుకొని దీపావళి జరుపుకుంటారు. కొద్దిగా పొలిటీషియన్స్ అయితే కాటన్ ప్యాంటు షర్టు. మా అన్న డిఫరెంట్గా ఒక పాస్టర్ గెటప్ వేసాడు. చూడండి ఆ పాస్టర్ ఎలా ఉంటాడో అలాగ వేసాడు. ప్యాంటు కింద ప్యాంట్ ఒకటి వేసాడు, పైన లాల్చీ ఒకటి వేసాడు. ఒక బుక్ పట్టుకుంటూ చేతిలో ఖచ్చితంగా ఎవరైనా చూస్తే పాస్టర్ గారి ఇంట్లో దీపావళి పండుగలు జరుపుతున్నారు అనుకునే పరిస్థితిలోకి వచ్చేసాడు. Same ditto as it is. అన్నా నువ్వు ఉన్న మతాన్ని ఉన్నట్టు ఉంచుకో అన్నా, ఎందుకన్నా ప్రజల ఓట్ల కోసం అని చెప్పేసి నువ్వు మతాల్ని కులాల్ని వాడుకోవాలని చూస్తావు. నేను చెప్పేది ఏంటంటే ఆ ఒరిజినాలిటీ అనేది రాదు మనకి. ఆ ఒరిజినాలిటీ మనం ఏ మతాన్ని అయితే ఇష్టపడుతున్నామో ఆ మతంలో ఉంటేనే మనకి గౌరవం విలువ ఉంటుంది. ఇంకో మతంలో మారాలని చూస్తే ఆ ఒరిజినాలిటీ రాదు మనకి ఎక్కడో ఒక చోట. ఎందుకంటే దాదాపుగా మీ తాత రాజారెడ్డి గారి టైం నుంచి ఫాలో అయ్యారు మీరు, వాస్తవమే కదా. అప్పట్లో ఊళ్ళో నుంచి ఎల్లగొట్టేసి తర్వాత ఏదో ఇడుగూరు సంధి సంధి వాళ్ళ ఇంట్లో ఉండి ఇడుగూరు సంధింటాన్ని తగిలించుకొని ఆ తర్వాత ఏయో ఆ బీసీల నేతలకు ఉన్నటువంటి బైరైటీస్ గనుల్ని స్వాధీనం చేసుకొని అక్కడి నుంచి మన రాజకీయ ప్రస్థానం మొదలు పెట్టుకుంటా మీ తాత కనిపించిన వాళ్ళందరినీ వేసేసుకుంటా చక్కగా కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టాడు. తర్వాత మీ నాన్న రాజశేఖర రెడ్డి గారు క్లియర్గా చెప్పేశారు మేము క్రిస్టియన్స్. మీ అమ్మగారు క్లియర్గా చెప్పేశారు ఎస్ మేము కన్వర్టెడ్, మేము అసలు మాకు ఈ మతం మీద విశ్వాసం లేదు. మీ చెల్లి చెప్పారు. ఇంకెందుకు నువ్వు కొత్తగా మళ్ళీ నన్ను నమ్మించే ప్రయత్నం చేస్తావు? గత ఐదేళ్లలో మేము చూడలేదా మీరు గుడి సెట్టేసి గుళ్ళో ఆరతిస్తే ప్రసాదము టిష్యూ పేపర్లో పెట్టిన సందర్భాలు చూడలేదా? ఇప్పుడు ఎందుకన్నా కొత్తగా మేము హిందువులు హిందువులు అని నమ్మించే ప్రయత్నం చేస్తారు? అసలు మీలో హిందువులు ఎలా పండగ జరుపుకుంటారో ఒకసారి తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు ఊరికే మీడియా ముందుకు వచ్చేసి నేను మేము హిందువులం పండగ జరుపుకుంటాం, హిందువులు ఎలా జరుపుకుంటారో ఫస్ట్ తెలుసుకోండి. దాంట్లో అరవై శాతం మీరు ఆశ్రయించినా కూడా ప్రజలు నమ్మే ప్రయత్నంలో ఉంటుంది. అసలు ఎవరు కూడా లాల్చి అదేదో ఉత్తరాదోళ్ళు ఉత్తరాదోళ్ళు కాదు, ఉత్తరాదోళ్ళు వేస్తారు లాల్చి కుర్తా కింద కాళ్ళ దాకా. వాళ్ళు కూడా బ్లాక్ ప్యాంట్ వేయరు, వైటో లేకపోతే లాల్చీ లాంటి ప్యాంట్ వేస్తారు. మనం మాత్రం డిఫరెంట్గా వైట్ షర్టు వైట్ షర్టు మళ్ళీ తర్వాత బ్లాక్ ప్యాంటు. అసలు దూరాన్ని చూస్తే నేనేంటి పాస్టర్ గారు ఎవరన్నా ఆ దీపావళి పండుగ జరుపుకుంటున్నారా అని చెప్పేసి అసలు మొత్తం పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ట్రెండ్ ఏదైనా కానీ ఒక ట్రెండ్ సృష్టించాలంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాతే. ఆయన ప్రతిదీ, ఆయన ప్రెస్ మీట్ పెట్టిన ట్రెండే, ఆయన ఏదన్నా పండగ జరుపుకున్న ట్రెండే, ఆయన బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడిన ట్రెండే. ఆ ట్రెండ్ అనేది ఇంకెవడు సృష్టించలేడు. కాకపోతే వాళ్ళకున్న సోషల్ మీడియా తోటి ఆయన్ని జీరోని కాస్త హీరోని చేసే ప్రయత్నం చేస్తున్నారు. అన్న అసలు ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా దీపావళి పండగ నీలాగా అంటే లాల్చీ కింద ప్యాంట్ వేసుకొని ఏందన్నా ఒత్తులేగిస్తున్నావు, నీ రేంజ్కి బాంబులు టప్ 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 పేల్చి పడేయాలి. థౌజండ్ వాలాలు షాట్లు వాట్ అసలు మామూలుగా ఉండకూడదు. ఒత్తులు దీప ఏందన్నా నీ రేంజ్కి చిచ్చుబుడ్లు కాకర బుడ్లు భూచక్రాలు తిప్పుతున్నావు ఏందన్నా, అవి కాదన్నా నువ్వు తిప్పాల్సిందే. షాట్లు థౌజండ్ వాళ్ళ షాట్లు, లేకపోతే థౌజండ్ వాళ్ళ బాంబులు, లేకపోతే క్వార్టర్ పెట్రోల్ బస్ పైకి లేపితే టప్ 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 పేలిపోవాలి. అప్పుడు కదన్నా మన రేంజ్. అసలు వైసీపీ వాళ్ళు మా అన్నకు బాంబులు అంటే భయం లేదు, ఒంటి చేత్తో బాంబుల్లో పేలుస్తాడు మా అన్న అని చెప్పేసి ప్రజలకి ఒక కలరింగ్ ఇచ్చేది. ఏది ఏమైనా కానీ మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన దీపావళి పండగ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్స్ గురవుతుంది. అంతేకాక చాలా మంది మాట్లాడుతుంది ఏంటంటే, అన్న ఇది ఏఐ వీడియో, ఒరిజినల్ వీడియో కాదు. ఒరిజినల్ వీడియో అయితే అన్న నాకు తెలిసినంత వరకు మళ్ళీ బోల్తా కొట్టించి ప్రజల చేత ఓట్లు వేయించుకోవాలని అన్న చేస్తున్న ప్రయత్నం. అన్న దీపావళి కానీ ఏ పండగలైనా కానీ పక్క రాష్ట్రాలు జరుపుకుంటారు కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ తాడేపల్లి కొంపలో జరుపుకోడు. ఎప్పుడైనా ఆయనకు అధికారం వస్తే అప్పుడు కొంపలో ఏమన్నా జరుపుతాడు. అంటే దేవస్థానాలు పోకుండా గుళ్ళో సెట్లు వేసి గుళ్ళోని జరుపుకుంటారు అని చెప్పేసి మాట్లాడుతుంది. ఏది ఏమైనా కానీ ఒక విషయం మాత్రం నొప్పుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు బహుశా మారాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటే ఖచ్చితంగా ఆయన కన్వర్ట్ నుంచి మార్చుకోవడంలో తప్పు లేదు, దాన్ని ఎవరు తప్పు పట్టట్లేదు. కానీ కానీ ప్రజల్ని మభ్యపెట్టాలని చేస్తే మాత్రం ఆయన ఎప్పుడు ఏది చేసినా ఇట్లాగే ఇట్లాగే ట్రోల్స్ గురయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే అది క్లియర్ కనపడుతుంది. అసలు ఆయన ఆయన ఏదో కవర్ చేసి నేను పెద్ద దీపావళి వెలిగించి బాంబులు వెలిగించాను ఇరగదీశాను అనుకుంటున్నాడు, కానీ అక్కడ క్లియర్గా కనపడుతుంది. అసలు ఆ డ్రెస్ చూసినామంటే మొత్తం వైసీపీ వాళ్ళు కూడా ఏందిరా బాబు ఈయన డ్రెస్ వేయటం ఏంది, ఈ డ్రెస్ ఏంది, పాస్టర్ లాగా ఉన్నాడు తప్ప నుంచి ఆయన ఏమన్నా ఒక దీపావళి పండుగ చేసుకునే హిందువులా లేడు అనే పరిస్థితికి వచ్చింది. ఏది ఏమైనా నేను నిన్న వీడియో చూసినప్పుడు అనిపించింది ఏంటంటే పాస్టర్ ఇంట్లో దీపావళి పండుగ జరిగినట్టు అనిపించింది. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి హిందువుగా హిందూ ప్రజలకు దీపావళి పండుగ జరుపుకున్నట్టయితే నాకైతే ఆ వీడియోలో కనిపించలా. బహుశా ఆ వీడియో ఇంకా ఏఐ వీడియో అంటున్నారు, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కానీ ఏది ఏమైనా అన్న బాంబులు కాల్చడం, సోషల్ మీడియాలో బాంబు ట్రోల్ ట్రోలర్స్ బాంబులు వేయటం మామూలుగా లేదు, పిచ్చ హైప్ ఇచ్చేస్తుంది. సో వన్స్ అగైన్ అన్న ఏది చేసినా కూడా సెన్సేషనల్గా ఉంటుంది.